Sabarimala లో గంట గంటకు భక్తుల రద్దీ పెరుగుతోంది. దర్శనానికి 20 గంటలకు పైగా సమయం పడుతోంది. పంబ వరకు అయ్యప్ప స్వామి దర్శనం కోసం భక్తులు పడిగాపులు కాస్తున్నారు. గత 24 గంటల్లో 1,00,000 మందికి పైగా స్వామి దర్శనం చేసుకున్నారు అయ్యప్ప భక్తులు. క్యూ లైన్లలో ఉన్న భక్తులకు కావాల్సిన కనీస వసతులను ఏర్పాటు చేయడానికి అన్ని చర్యలు తీసుకుంది అధికారులు. ఈ నెల 15న మకర జ్యోతి, మరి మకర జ్యోతి నేపథ్యంలో పలు నిర్ణయాలు తీసుకుంది దేవస్థానం బోర్డు. ఈ నెల 10 నుంచి దర్శనాలకు సంబంధించి స్పాట్ బుకింగ్స్ రద్దు చేశారు. 14, 15న దర్శనాలకు అనుమతిని పరిమితం చేయడంతో ఒక్కసారిగా స్వామి దర్శనానికి భక్తులు పోటెత్తారు. Sabarimala కు భక్తులు పోటెత్తారు. అయ్యప్ప దర్శనానికి 12 గంటలకు పైగా సమయం పడుతోంది. రద్దీ దృష్ట్యా ట్రావెన్కోర్ బోర్డు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ నెల 10వ తేదీ నుంచి స్పాట్ బుకింగ్స్ రద్దు చేశారు. మకర జ్యోతికి మహిళలు, చిన్నపిల్లలు రావద్దని కూడా ముందే సూచిస్తున్నారు. ఆన్లైన్ బుకింగ్ చేసుకున్న వారికి మాత్రమే అయ్యప్ప దర్శనం ఈ నెల 10వ తేదీ నుంచి ఉండబోతోంది. ఇక ఈ నెల 14న 40,000 మందికి మాత్రమే దర్శనానికి అనుమతి. అలాగే ఈ నెల 15న 50,000 మంది భక్తులకు మాత్రమే అనుమతి ఉండబోతోంది. Sabarimala లో విధించిన ఈ కొత్త ఆంక్షలకు సంబంధించి మరింత సమాచారం TV9 ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి, ఇన్నేళ్లుగా ఎప్పుడు కూడా అయ్యప్ప భక్తులకు Sabarimala లో ఇలాంటి ఆంక్షలు విధించలేదు. మరి ఈసారి ఆంక్షలు విధించడానికి కారణం ఏంటి? 50,000కు 40,000కు మించి ఒక్కరోజు భక్తులకు దర్శనం కల్పించలేరా?
అంటే ఇటీవల ఒక 20 రోజుల నుంచి చూస్తే కనుక 3 సందర్భాల్లో ఊహించిన విధంగా భక్తుల రద్దీ అనేది ఒక్కసారిగా Sabarimala కు పెరిగింది. దీంతో వస్తున్నటువంటి భక్తుల్లో దర్శనం చేసుకున్నటువంటి వారి కంటే కూడా దర్శనం లేకుండానే వెనుదిరిగినటువంటి వారి సంఖ్య ఎక్కువగా ఉంది. ఒక్కొక్క రోజు అయితే లక్ష లక్షల్లో భక్తులు అక్కడికి చేరుకున్నారు. గతంలో కూడా ఇలాంటి సందర్భాలే ఉన్నాయి. అనూహ్యంగా భక్తుల రద్దీ పెరిగినటువంటి పరిస్థితి ఉంది. కానీ అధికారులు అంచనా వేయలేకపోయారు. అందులోనూ జనవరి మాసం దగ్గర పడే కొద్దీ కూడా భక్తుల తాకిడి అనేది ఎక్కువగా ఉంటుంది. అందులోనూ మకర సంక్రాంతి వరకు కూడా భక్తుల సంఖ్య విపరీతంగా ఉంటుంది. సో మకర జ్యోతి కోసం వచ్చేటువంటి భక్తుల సంఖ్య అనేది ఎప్పుడు కూడా లక్షల్లో ఉంటుంది. సో ప్రతిసారి కూడా ఏర్పాట్లు చేసినప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో అక్కడ తొక్కిసలాట్లు కూడా జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఇటీవల వరుసగా వస్తున్నటువంటి వివాదాల నేపథ్యంలో వస్తున్నటువంటి భక్తులకు సౌకర్యాలు కల్పించడంలో ట్రావెన్కోర్ బోర్డు విఫలమైనటువంటి పరిస్థితి ఉంది. దీంతో కోర్టు కూడా జోక్యం చేసుకుంది. ప్రభుత్వం కూడా దీన్ని పూర్తిగా కూడా చర్యలు తీసుకోవడంలో విఫలమైనటువంటి విమర్శలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో సో ఇప్పుడు కఠినమైనటువంటి ఆంక్షలు పెడుతోంది. ఎప్పుడూ లేని విధంగా మకర సంక్రాంతికి 40 నుంచి 50 వేల మంది భక్తులకు మాత్రమే అనేది గతంలో ఎప్పుడూ కూడా లేదు. 1,00,000 నుంచి 2 లక్షలు ఎప్పుడు కూడా భక్తుల సంఖ్య అనేది ఉంటుంది. అలాంటిది ఈసారి కేవలం 50,000 మందికి మాత్రమే. అది కూడా ఇక్కడ ఆన్లైన్లో ఎక్కడైతే భక్తులు బయలుదేరతారో ముందుగానే ఆన్లైన్ పాసులు ఉన్నటువంటి వారు మాత్రమే ఇక్కడికి రండి. స్పాట్ బుకింగ్ గతంలో ఇక్కడ పాసులు తీసుకున్నప్పటికీ పంపలో అక్కడ బుకింగ్ అనేది కరెంటు బుకింగ్ అనేది ఉంటుంది. అలాంటి అవకాశం ఇకపై లేదు.
మురళి, మరి కొత్త ఆంక్షలపై అయ్యప్ప భక్తుల రియాక్షన్ ఏంటి?
జనవరి 10 నుంచి ఈ ఆంక్షలు అనేటివి అమల్లోకి రాబోతున్నాయి.
అంటే ఇప్పుడు ఇవాళ శబరిమలకి బయలుదేరాలంటే ఇక్కడి నుంచి పాసు తీసుకుని ఉంటేనే వాళ్ళందరూ కూడా వెళ్ళగలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ గడిచినటువంటి 3 రోజులుగా ఈ లిమిటేషన్ ఏదైతే ఉంటుందో ఇక్కడి నుంచి బయలుదేరే 4 రోజులు లేదా 5 రోజులు సమయం పడుతుంది యాత్ర అంతా కూడా పూర్తి చేసుకుని శబరిమల వెళ్ళే వరకు కూడా. సో అలాంటి వారికి దర్శనం అవకాశం అనేది లేదు. అంతవరకు కూడా వెళ్ళిన తర్వాత కేవలం పంబ నుంచే వెనుదిరిగి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ముందుగానే అంటే వారం 10 రోజుల ముందుగా ఇలాంటి నిబంధనలు కనుక ఉంచితే మేము ముందుగానే పాసులు తీసుకొని దర్శనానికి వెళ్ళి ఉండేవాళ్ళం. ఇప్పటికిప్పుడు ఈ నిర్ణయం నిర్ణయం తీసుకోవడం వల్ల తమకు ఇబ్బందిగా ఉంటుంది. యాత్ర మధ్యలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా దర్శనం వస్తుందా లేదన్నటువంటి అనుమానం అయితే ఉంది. సో ఈ గతంలో ఉన్నటువంటి అనుభవాల దృష్ట్యా ఎందుకు ఇలాంటి నిర్ణయాలు ఉన్నటువంటి తీసుకుంటున్నారని Sabarimala భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి నిబంధనలను సడలించాలి, కనీసం రోజుకు 70 నుంచి 80 వేల మంది వరకైనా సరే భక్తులు అనుమతించాలని వారు కోరుతున్న పరిస్థితి ఉంది.
Right right Murali.